భగవంతుని చేరుకోవడానికి మన సనాతన ధర్మంలో మూడు మార్గాలున్నాయని చెప్పారు పెద్దలు. ఒకటి మానసిక తపస్సు, రెండవది వాక్ తపస్సు, మూడవది శారీరక తపస్సు. శారీరక తపస్సులో భాగంగా పెద్దపల్లి మండలం కుర్మపల్లికి చెందిన హనుమాన్ దీక్షాధారులు కొండగట్టుకు పాదయాత్రను చేపట్టారు. సుమారు 20 మంది దీక్షాధారులు గురుస్వామి సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించి 75 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండగట్టుకు పాదయాత్రగా బయలుదేరారు. సుమారు 24 నుండి 30 గంటల పాటు కాలినడకన కొండగట్టుకు చేరుకుని అంజనను దర్శించుకుంటారు. పాదయాత్రగా బయలుదేరిన హనుమాన్ భక్తులకు వారి వారి కుటుంబ సభ్యులు మంగళహారతలు, ప్రత్యేక పూజలు చేసి వీడ్కోలు పలికారు.
ఈరోజు పెద్దపల్లి జిల్లా కురుమపల్లి నుంచి స్వాములు దరిదాపుగా 20 మంది స్వాములు కొండగట్టు హనుమాన్కు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్ర పెద్దపల్లి జిల్లా గ్రామాలన్నీ అందరూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే రైతులకు మంచి వర్షాలు సకాలంలో కురిచి మంచి పంటలు పండాలని ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఈరోజు పాదయాత్ర చేయడం జరుగుతుంది.
శ్రీ హనుమాన్ భక్తులు ఇలా కొండగట్టుకు పాదయాత్రతో బయలుదేరుతున్నాం. ఎందుకంటే ఆ రైతులకు కానీ పేదవాళ్ళకు కానీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఇలా కొండగట్టుకు 20 మంది స్వాములం పాదయాత్రతో బయలుదేరుతున్నాం. సుమారుగా 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ అంజన స్వామికి సన్నిధికి బయలుదేరి అష్ట ఆరోగ్యాలు కలగాలని, ప్రజలందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.